ఇప్పుడు ఈ కార్తవీర్యార్జునుడి యొక్క కుమారులు ఉన్నారు 1000 మంది. వీళ్ళందరికీ కూడా తమ తండ్రిని సంహరించినటువంటి వాడు ఈ జమదగ్ని యొక్క కుమారుడు అన్నటువంటి విషయం తెలిసింది. అతన్ని ఎలాగైనా సంహరించాలి అని చెప్పి వీళ్ళందరూ ఈయన ఆశ్రమం మీద దండయాత్రకు వచ్చారు. కానీ పరశురాముడు లేడు కదా అక్కడ. లేకపోయేసరికి ఆ కోపం అంతా జమదగ్ని మహర్షి మీద చూపిస్తూ ఆయన శిరస్సు ఖండించి తీసుకొని వెళ్ళిపోయారు వాళ్ళు. తరువాత తిరిగి వచ్చాడు పరశురాముడు. తిరిగి వస్తే జమదగ్ని మహర్షి ఈ విధంగా కార్తవీర్యార్జునుడి యొక్క కుమారుల చేతిలో నిహతుడయ్యాడు అనేటువంటి విషయం తెలిసింది. ఈయన యొక్క నగరం మాహిష్మతి దాని పేరు. మాహిష్మతి మీద మళ్ళా దండయాత్రకి వెళ్ళాడు. వెళ్ళి మొత్తం ఆ 1000 మంది కుమారుల్ని సంహరించి పడేశాడు. ఆ కోపం ఆగల ఇంకా ఆయనకి. ఒరే, ఈ క్షత్రియులందరూ కూడాను దుర్మార్గులైనటువంటి వాళ్ళు, వీళ్ళకి బ్రాహ్మణుల మీద ఏ విధమైనటువంటి గౌరవము లేదు అనేటువంటి భావంతో 21 సార్లు భూమి మీద దండయాత్ర చేసి ఎక్కడెక్కడైతే క్షత్రియ రాజులున్నారో వాళ్ళందరినీ నరికేయటం మొదలెట్టాడు. ఇప్పుడు రాజు లేకపోతే రాజ్యం ఏమవుతుంది? అల్లకల్లోలం అవుతుందా లేదా? ఒక పక్కన జరుగుతోంది, కానీ ఇంకోవైపు నేనేమో క్షత్రియులందరినీ సంహరించేస్తూ ఉన్నాడు. ఇది ఒక పెద్ద ఉపద్రవానికి దారితీసింది. కానీ పరశురాముడికి ఏనాడు దేని మీద కోరిక లేదు, తన కోసం ఏమీ చెయ్యలే. ఈ అహంకారపూరితులైనటువంటి వీళ్ళందరినీ శిక్షించాలి అనేటువంటి ఉద్దేశంతో చేసిన పనే కానీ తాను ఏదో లాభం పొందుదామనేటువంటి ఉద్దేశంతో చేసిన వాడు కాదు. సరే, ఏదైనా ఈ విధంగా ఇంతమంది క్షత్రియుల్ని సంహరించటము అనేటువంటిది సరైనటువంటి విషయం కాదు అని చెప్పి మునులందరూ కూడా ఆయన్ని శాంతపరిచి ఆయన తపస్సు చేసుకోవటానికి మహేంద్రగిరి మీదకు పంపించేశారు. ఈ తాను దండయాత్ర చేసి ఎంతమంది రాక్షసుల రాజులనైతే సంహరించాడో ఈ రాజ్యం మొత్తాన్ని కూడా బ్రాహ్మణులకు పంచిచ్చేశాడు ఆయన. అప్పటి నుంచి బ్రాహ్మణ రాజులు ఎక్కువైపోయారన్నమాట. ఏమండి, అలాగా ఈయన చేశాడు. తరువాత ఈయన యొక్క మహత్తరమైనటువంటి కార్యాల వల్ల రాబోయేటువంటి మన్వంతరంలో, అంటే సావర్ణి మన్వంతరంలో సప్తర్షుల్లో ఒకటిగా పరాశరుడు ఈయనెవరు పరశురాముడు అవుతాడు అని చెప్పి బ్రహ్మదేవుడు ఆయనకి వరం ఇచ్చాడు అని చెప్పి ఇప్పటికి కూడా పరశురాముడు చిరంజీవిగా మహేంద్రగిరి పర్వతం మీద కనపడుతూ ఉంటాడు అని చెప్పి మన వారి యొక్క విశ్వాసం. అలాంటి పరశురాముని యొక్క వృత్తాంతం మనకి ముందు తీసుకొచ్చు. అయితే ఈ గాధి యొక్క కుమారులు మనం ఇందాక చెప్పుకున్నాం కదా, కుమార్తె సంగతి చెప్పాం. గాధి యొక్క కుమారుడు ఒకడు పుడతాడని చెప్పారు కదా. ఈ కుమారుడు ఎలాంటి వాడు? క్షత్రియుడిగా పుట్టినప్పటికీ బ్రాహ్మణుడిగా తయారవుతాడు. అర్థమైందండి? రుచీకుడికి పుట్టినవాడు బ్రాహ్మణుడైనప్పటికీ క్షత్రియుడవుతాడు అన్నారు, పరశురాముడయ్యాడు. తరువాత గాధికి పుట్టినటువంటి కుమారుడు క్షత్రియుడైనప్పటికీ కూడా గొప్ప బ్రహ్మవేత్త అవుతాడు అని చెప్పి ఆ విధంగా జన్మించినటువంటి వాడే విశ్వామిత్ర మహర్షి. ఈ విశ్వామిత్రుడు పుట్టుకతో క్షత్రియుడు, కానీ తన యొక్క తపస్సు చేత గొప్ప బ్రహ్మవేత్తల్లో ఒకడయ్యి బ్రహ్మర్షి అయ్యి మనందరికీ కూడా ఈరోజు గాయత్రి మంత్రాన్ని ఉపదేశించినటువంటి మహానుభావుడు విశ్వామిత్రుడు. కాబట్టి విశ్వామిత్రుడు అంత గొప్ప ఖ్యాతిని సంపాదించినటువంటి వాడు. ఈ విశ్వామిత్రుడికి ఓ 101 మంది కుమారులు పుట్టారు. ఎప్పుడండి ఈయన ఈ తపస్సు చేసుకోవటానికి ముందు సంగతి అన్నమాట ఇదంతా కూడా. అయితే 101 మంది కుమారులైతే ఈ 101 మందిలో 100 మంది కుమారులు ముందు కలిగారు. అయినా కూడా ఈయన సునస్సేపుడు అనేటువంటి అతన్ని తన కుమారుడిగా స్వీకరించాడు. పరశురామ వృత్తాంతంలో రేణుకాదేవి విషయం చెప్పలేదట్టుంది నేను. ఒక్క విషయం వెనక్కి వెళదాం ఒక్క రవ్వ. పరశురాముడు యజ్ఞ అదే తండ్రి గారి దగ్గర ఉన్నప్పుడు ఒకానొక సమయంలో ఏమైంది అనంటే, ఈమె అరణ్యంలో తిరుగుతూ ఉండేటప్పుడు చిత్రరథుడు అనేటువంటి ఒక గంధర్వుడు, ఆ చిత్రరథుడు అనేటువంటి గంధర్వుడు ఈయన భార్య జమదగ్ని మహర్షి యొక్క భార్య అయినటువంటి రేణుకాదేవి మీద మోజుపడ్డాడు. రేణుకాదేవి కూడా ఈయన యొక్క సౌందర్యాన్ని చూసి అబ్బా ఇతను చాలా బాగున్నాడే అని అనుకుందిట, అంతే, ఆమెం చెయ్యల. కానీ దాన్ని జమదగ్ని మహర్షి ఎలాగనుకున్నాడు, నువ్వు మానసికంగా వ్యభిచారం చేసినటువంటి దానివి, నువ్వు శారీరకంగా నువ్వు గొప్పదానివైతే అవుండొచ్చు, మానసికంగా అతన్ని నువ్వు నీ భర్తగా అనుకున్నావు కాబట్టి నువ్వు నా భార్యగా ఉండటానికి తగదు అని చెప్పి ఆమెని సంహరించమని చెప్పి కొడుకులకి చెప్పాడు.
చెప్తే ఎవ్వరూ ముందుకు రాల. కానీ పరశురాముడు ఆలోచించాడు, నా తండ్రి వీళ్ళందరినీ కూడాను చండాలులైపోమ్మని చెప్పి ఆయన శపించేశాడు. ఎవరినండి? పిల్లలందరినీ కూడా ఒక్కొక్కళ్ళని పిలవటం, వాళ్ళని అడగటం, ఒప్పుకోకపోతే వాళ్ళందరినీ శపించేస్తూ ఉన్నాడు. అయితే పరశురాముడు మహాబుద్ధిశాలి అయిన వాడు. అతనికి తెలుసు తన తండ్రి మహాతపోసంపన్నుడు, ఈయన మాట వినకపోతే నన్ను శపించేస్తాడు. ఒకవేళ నేను ఈయన మాట విని నా తల్లిని గనక సంహరించానంటే తరువాత ఆయనే ఆనందపడి, ఒరే నాయన నువ్వేదన్నా వరం కోరుకో అని నన్ను అడుగుతాడు. అప్పుడు నేను మా అమ్మని బతికించవయ్యా అని అడుగుతా. ఇప్పుడు తండ్రి మాట తీర్చినట్టు ఉంటుంది, తల్లిని కాపాడుకున్నట్టు అవుతుంది కదా అని చెప్పి అనుకొని నేరుగా వెళ్ళి ఆమె శిరస్సుని ఖండించేశాడు. ఖండించేసేసరికి జమదగ్ని మహా సంతోషపడిపోయి, నాయన నీకేం వరం కావాలి కోరుకో, నువ్వు నాకు నిజమైనటువంటి కుమారుడివి అన్నాడు. అయితే నా తల్లిని బతికించండి అన్నాడు. రేణుకాదేవి మహాపతివ్రత అయినటువంటి ఆమె ఈరోజు కూడా రేణుకా ఎల్లమ్మ పేరుతోటి ప్రతి ఊరిలో కూడాను ఈ అమ్మవారి యొక్క దేవాలయాలు మనం చూడొచ్చు. గ్రామ్య దేవతల్లో మహాశక్తి సంపన్నురాలైనటువంటి అమ్మవారు రేణుకాదేవి. ఆ వృత్తాంతం మధ్యలో మర్చిపోయాం, అందుకని మళ్ళీ వెనక్కి వచ్చా. సరే, ఈ విశ్వామిత్రుడు సునస్సేపుడు అనేటువంటి అతన్ని తన కుమారుడిగా తీసుకున్నాడు. వెళ్ళి తన కుమారుల్ని అడిగారు, ఈ అబ్బాయిని కూడా నా కుమారుడిగా మీరు స్వీకరించాల్సిందే అని. అనేసరికి 50 మంది కొడుకులు అన్నారు. వాడటం నీ కొడుకు అవుతాడు, మేము నీ కొడుకులము, అతన్ని మేము మా తమ్ముడిగా ఒప్పుకోము అన్నారు. అయితే మీరు అందరూ చండాలు అయిపోండి అని వీళ్ళందరినీ శపించి పడేశాడు ఆయన. తర్వాత మిగిలినటువంటి 50 మంది మాత్రము ఒప్పుకున్నారు. ఒప్పుకొని, కానీ ఈ సునస్సేపుడు అసలు ఈయన కుమారుడు ఎలాగయ్యాడు? నిన్న చెప్పాము సునస్సేపుడు యొక్క వృత్తాంతం మీకు. అతని యొక్క తండ్రి ఇతన్ని యజ్ఞ పశువుగా యజ్ఞంలో సమర్పించడానికి తీసుకొని వచ్చాడు. తీసుకొని వస్తే ఆయన దగ్గర నుంచి రక్షించి తీసుకొని వచ్చినటువంటి వాడు విశ్వామిత్రుడు. తన కుమారుడిగా అతన్ని తీసుకొని ఈ సునస్సేపుడు వలన ఈ మిగిలినటువంటి 50 మంది కుమారుల వలన ఈ వంశము రకరకాల రూపంలో అభివృద్ధి చెంది దానిలో నుంచి వివిధమైనటువంటి ప్రవరలు ప్రారంభమైనయి అని చెప్పి ఈ సృష్టి యొక్క వృత్తాంతంలో మనకి తెలిసేటువంటి విషయం. ఈ విశ్వామిత్ర గోత్రంలో రకరకాల ప్రవరలు ఉంటాయి. ఒక్కడి విశ్వామిత్రుడు మూలమైనటువంటి ఋషి అయినప్పటికీ మరలా దానిలో ఉపభేదాలు చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఆ విధంగా రకరకాల ప్రవరలు అక్కడ ప్రారంభమై ఇతన్ని కౌశికుడు అని చెప్పి పేరు అతనికి. ఆ కౌశిక గోత్రంలో రకరకాల ప్రవరలు ప్రారంభమైనాయని చెప్పే విషయం తెలుసు. సరే, ఇలా ఉండంగా ఇతని యొక్క వంశంలో పుట్టినటువంటి వాడు నహుషుడు అనేటువంటి ఒక గొప్ప చక్రవర్తి. ఈయన కూడా మహాతపో సంపన్నుడే. గొప్ప యజ్ఞయాగాదులు చేసి 100 అశ్వమేధ యాగాలు చేసి ఇంద్రుడయ్యాడు. ఈయన చెప్పాం కదా, 100 అశ్వమేధ యాగాలు చేస్తే ఇంద్రుడు అవుతాడని. ఇంద్రుడయ్యాడు, బాగానే ఉంది. ఇప్పుడు ఆయన ఇంద్రుడైన తర్వాత దేవతలందరికీ రాజయ్యేసరికి సప్తర్షులను పిలిచి, నేను పల్లకిలో ఊరేగుతూ ఉంటాను, నా పల్లకిని మీరు ముయ్యండి అన్నట్ట. అంటే మనిషికి ఇక్కడికి కనుక ఎక్కితే బుట్టే బుద్ధులు ఇవన్నీ కూడా, ఈ అహంకారం ప్రబలిద్దాడికి. ఈ కోరిక పుట్టింది. ఏం మాయరోగం, మొయ్యటానికి బోళ్ళు మంది జనం లేరు కాదు, సప్తఋషులే మొయ్యాలంట. ఆయన పిలిచాడు. మరి దేవేంద్రుడు కదా ఆయన, పాపం సప్తఋషులందరూ కూడాను పట్టుకున్నారు ఆ పల్లకిని, మోస్తున్నారు. కానీ వాళ్ళకి అలవాటే ఉంటుందండి పాపం, ఏదో యజ్ఞయాగాదులు చేసుకునేటువంటి బ్రాహ్మణులు అయితే వాళ్ళు ఈ పల్లకి ఎలా మోస్తారు? పాపం తడబడుతూ తడబడుతూ పోతున్నారట. పోతూ ఉంటే ఈయనకు ఉండేటువంటి అహంకారం చూడండి, తొందరగా పో తొందరగా పో అన్నాడు. తొందరగా పో అంటే సర్ప సర్ప అంటారు. సర్ప అంటే తొందరగా వెళ్ళు అని అర్థం. ఈ తొందరగా పో తొందరగా పో అంటూ ఈయన సర్ప సర్ప అని అంటే మహర్షులందరికీ ఒళ్ళు మండిపోయి సర్పోభవ అన్నారట. ఒరే నువ్వు కూడా ఓ కొండ చిలువైపోయి పడిపోరా అని చెప్పి. అలాగా ఈ నహుషుడు ఉలుకు పలుకు లేకుండా ఒక కొండ చిలువైపోయి ఈ భూలోకంలో కొన్ని వేల సంవత్సరాల పాటు అట్లాగా పడి ఉన్నాడు. అంటే మనిషికి అహంకారం అనేది తలకెక్కితే నువ్వు ఇంద్రుడివి కాదు, చంద్రుడివి కాదు, తాత ఎవడైనా సరే ఎక్కడున్నా నాశనం అనేటువంటిది తప్పదు అనేదానికి ఒక ఉదాహరణగా మనకి ఈ నహుషుని యొక్క వృత్తాంతం చెప్తారు. ఎంత తపోసంపన్నుడైనటువంటి వాడు, ఎంత గొప్ప పనులు చేసి ఇంద్ర పదవిని పొందినటువంటి వాడు కూడా అహంకారం వల్ల నాశనం అయితే మామూలైన మనుషులకు మనకంత అని చెప్పి. సరే, ఈ నహుషుడి యొక్క కుమారుడు యయాతి అని చెప్పి ఒక మహాత్మ. ఆయనకు ఒక 5-6 పిల్లలు ఉన్నారు. వాళ్ళల్లో యయాతి వృత్తాంతం చాలా ప్రధానమైంది.